Hello friends, welcome to SN Media Telugu YouTube channel. రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ తెలుసుకుందాం. ముఖ్యంగా తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో ఇవాళ ఏ జిల్లాల్లో వర్షాలు పడనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. అలాగే బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం వాయుగుండంగా అయితే మారనుంది, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. ఉత్తర మరియు దాన్ని ఆనుకుని ఉన్న మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం అయితే ఏర్పడింది. ఇది వచ్చే 24 గంటల్లో వాయుగుండంగా ఏర్పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. తర్వాత ఇది దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర తీరాలను దాటే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. దీని ప్రభావంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. దీని ప్రభావంతో ముఖ్యంగా ఏపీలో ఎన్టీఆర్, కృష్ణా, ఏలూరు, పల్నాడు, గుంటూరు, బాపట్ల, ప్రకాశం జిల్లాల్లో కొన్ని చోట్ల భారీ వర్షాలు కురుస్తాయని, అలాగే తూర్పుగోదావరి, నెల్లూరు, పశ్చిమ గోదావరి, కర్నూలు, నంద్యాల, ఉత్తరాంధ్ర జిల్లాల్లో అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఇక తెలంగాణలో కూడా అతి భారీ వర్షాలు కురుస్తాయని రెడ్ అలర్ట్ అయితే జారీ చేసింది. ముఖ్యంగా వికారాబాద్, సంగారెడ్డి జిల్లాలకైతే రెడ్ అలర్ట్ని అయితే ఇచ్చింది. ఇక నిర్మల్, నిజామాబాద్, జయశంకర్, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, మహబూబాబాద్, వరంగల్, హనుమకొండ, జనగాం, సిద్దిపేట, మెదక్, నగర్ కర్నూలు, మహబూబ్ నగర్, కామారెడ్డి జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ని అయితే ఇచ్చింది. ఇక వీటితో పాటు ఆదిలాబాద్, రాజన్న సిరిసిల్ల, ఆసిఫాబాద్, కరీంనగర్, పెద్దపల్లి, మంచిర్యాల, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, జగిత్యాల, యాదాద్రి భువనగిరి, జోగులాంబ గద్వాల్, నారాయణపేట, వనపర్తి, మేడ్చల్, మల్కాజ్గిరి, హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలకు ఎల్లో అలర్ట్ని అయితే ఇచ్చింది. ఈ జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు అంచనా అయితే వేసింది.